ప్రభుత్వ ఉద్యోగం వరమా శాపమా? రైతు రుణమాఫీ నుంచి ప్రభుత్వ ఉద్యోగులను మినహాయించాలని ఆలోచన చేస్తున్న ప్రభుత్వాలు నిజాయితీగా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కేవలం ప్రభుత్వ ఉద్యోగి అని మాత్రమే కాకుండా మరి ఇంకా ఏ కారణం చేత పథకాలకు అనర్హత పొందుతున్నారో కూడా తెలుపవలసి ఉంటుంది. అది ఆర్థిక ప్రాతిపదికన లేక ఆస్తుల ప్రాతిపదికన లేక సమాజ ప్రాతిపదికన అనేది వెల్లడించాలి. ఇతరుల కంటే ప్రభుత్వ ఉద్యోగం వల్ల వారు పొందే ప్రత్యేక సౌకర్యాలు, మినహాయింపులు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి అనుమానాలను నివృత్తి చేయాల్సి ఉంటుంది. ప్రజలలో చాలా అపోహలు ఉన్నట్లే ప్రభుత్వంలో కూడా ఉద్యోగుల మీద ఎన్నో అపోహలు ఉన్నట్లు ఉన్నాయి. కానీ వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే గత 10 సంవత్సరాలలో ప్రభుత్వం భర్తీ చేసిన ఉద్యోగాలలో సగం కంటే ఎక్కువ ఉద్యోగాలు 30 నుంచి 35 వేల కంటే తక్కువ జీతంలో ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ స్కేల్ లేదా అంతకంటే తక్కువ స్కేల్లో ఉన్న ఉద్యోగులు మాత్రమే అధికంగా నింపడం జరిగింది. కారుణ్య నియామకాలు, కొన్ని కాంట్రాక్ట్ పద్ధతులు తప్ప ఈ ఉద్యోగం కోసం 2-3 సంవత్సరాలు కష్టపడి చదవాల్సిన పరిస్థితి. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా సొంత ఊరికి దూరంగా మరెక్కడో పనిచేయాల్సిన పరిస్థితి. విద్య, వైద్య సదుపాయాల కోసం అంటూ పని ప్రదేశానికి దగ్గర గల పట్టణంలో ఇళ్లను కిరాయికి తీసుకోవాలి. పనిచేసే చోటికి నిత్యం ప్రయాణం చేయాలి. ప్రజలు, ప్రభుత్వాలు అపోహపడుతున్నట్టు లక్షల్లో జీతాలు తీసుకునేవారు మొత్తం ఉద్యోగులలో 20% లోపు మాత్రమే ఉన్నారు. ప్రభుత్వం అధిక జీతం ప్రాతిపదికన కొంతమందిని పథకాలకు అనర్హులుగా చెప్పవచ్చు. కానీ ఈ కొంతమందిని చూసి అందరినీ అదే ఘాటన కట్టడం న్యాయం అనిపించుకోదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఏమైనా ప్రత్యేక మినహాయింపులు ఉన్నాయా అని చూస్తే ప్రజలందరితో సమానంగానే ట్యాక్స్ కట్టాలి. హెల్త్ స్కీమ్ పేరుతో ఇచ్చిన ఈహెచ్ఎస్ కార్డు ఎక్కడా పెద్దగా ఉపయోగపడని పరిస్థితి. కుటుంబంలో ఒకరికి అనారోగ్య సమస్య వస్తే అప్పుల పాలై రోడ్డున పడే పరిస్థితిలో ఉన్నారు. 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి పెన్షన్ సౌకర్యం కూడా లేదు. ఉద్యోగుల హక్కులైన డిఏలు, పీఆర్సీలు సమయానికి ఏమైనా ఇస్తున్నారా అంటే సంవత్సరాల తరబడి లేటు. ఇన్ని చేశాక ప్రభుత్వం ఏమైనా వీరికి కూర్చోబెట్టి జీతం ఇస్తుందా అంటే అది లేదు. వారు చేసిన పనికి మాత్రమే జీతం ఇస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల సగటు జీతం లెక్కలోకి తీసుకుంటే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న టాప్ ప్రైవేట్ కంపెనీలలో ఉన్న సగటు జీతంలో సగం కూడా కాదు. పోనీ రాష్ట్రంలోని మిగతా ప్రజల కంటే అధికంగా ఏమైనా సంపాదిస్తున్నారా అంటే అది కూడా లేదు. తెలంగాణ ప్రజల సగటు తలసరి ఆదాయం 2023-24 ఆర్థిక సంవత్సరానికి 3,43,297 రూపాయలు అని సగర్వంగా చెప్పుకుంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలాంటప్పుడు ప్రభుత్వం ఉద్యోగుల సగటు జీతం ఎంత, వారిపైన ఆధారపడ్డ వాళ్ళు ఎంతమంది, అనుత్పాదక వయసులో ఉన్న తల్లిదండ్రులకు పిల్లలకు మీరే ఆధారమైనప్పుడు వీరికి అందే జీతం ఏ రకంగా తెలంగాణలోని ఇతరుల కంటే లేదా తెలంగాణ సగటు కంటే అధికమవుతుంది? అలాంటివి వీరు ఏ విధంగా ఇతరుల కంటే ఆర్థికంగా బలిష్టంగా ఉన్నవారు అవుతారు అని ప్రభుత్వం స్పష్టం చేయవలసిన అవసరం ఉన్నది.
నిజంగా ఆదాయం అధికంగా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారిని కూడా అర్హులుగా చేస్తూ కనీసం ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఆదాయం కూడా లేనివారు ఏ విధంగా ఆర్థికంగా అనర్హులు అవుతారని ప్రభుత్వం తీర్మానించిందో తెలపాలి. కోట్లల్లో సంపాదిస్తున్న వ్యాపారస్తులు, విదేశాలకు వెళ్లిన వాళ్ళు, మంచి ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నవారు, వారసత్వంగా ఆస్తులను కలిగి ఉన్నవారు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టేవారు, వీరందరికీ లేని అనర్హత ప్రభుత్వ ఉద్యోగులకు ఎందుకుంటుంది అన్నది ప్రభుత్వం తక్షణమే స్పష్టం చేయాలి. ప్రభుత్వాలకి సాంకేతిక పరిజ్ఞానం వాడుకొని సరైన న్యాయం చేయగలిగే పరిస్థితి ఉన్నప్పటికీ దానిని వాడుకోవడం చేతగాక సాంప్రదాయ మూస పద్ధతులను అనుసరిస్తూ తేలికైన ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ ఉద్యోగులను మాత్రమే బలి చేయడం సమంజసం కాదు. సాంకేతిక పరిజ్ఞానం వాడుకొని అన్ని వర్గాల ఆస్తులను, వారి నిజమైన ఆదాయాలను లెక్కకట్టి వారితో ప్రభుత్వ ఉద్యోగులను పోల్చి చూడాలి. అప్పుడు సరైన నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం ఒక తండ్రి పాత్ర పోషిస్తున్నట్లుగా అనుకోవచ్చు. కానీ అనర్హులను అర్హులుగా చేస్తూ ప్రభుత్వంలో ఉన్న అటెండర్లు, డ్రైవర్లు, తక్కువ జీతం పొందేవారు వీరందరినీ కూడా లక్షల్లో కోట్లలో సంపాదించిన వారికంటే ఆర్థికంగా బలవంతులని చూపిస్తూ అనర్హులుగా చేసే నిర్ణయం సరికాదు. ప్రజా సంక్షేమ పథకాలను కేవలం ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారిని మాత్రమే దూరం చేయకుండా వారి కుటుంబ సభ్యులను కూడా అనర్హులుగా చేస్తున్నారు. ఒక సగటు ప్రభుత్వ ఉద్యోగి ప్రస్తుతం ఉన్న ధరలలో జీవితంలో ప్లాట్ కొని ఒక సొంత ఇల్లు కట్టుకోవడం కూడా కష్టం. ఈ పరిస్థితుల్లో కూడా వీరు ఆర్థికంగా బలిష్టంగా ఉన్నవారు అవుతారా? ఇతర ప్రైవేట్ ఉద్యోగులందరూ హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితులలో వారు వ్యవసాయం చేసే పరిస్థితి ఎలాగూ లేదు. మారుమూలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు తమ గ్రామాలకు తరచుగా వెళ్తూ పరోక్షంగా ప్రత్యక్షంగానూ వ్యవసాయాన్ని చేయిస్తూ వ్యవసాయానికి దగ్గరగా ఉన్నారు. ఉద్యోగులలో ప్రభుత్వ నియమాలకు అనుగుణంగా ఇన్కమ్ ట్యాక్స్లో ఫైల్ చేసేవారే తప్ప అధిక ఆదాయం పొంది ట్యాక్స్ కట్టేవారు అతి తక్కువ శాతం ఉన్నారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఉందన్న పేరుతో ప్రభుత్వ పథకాలకు దూరం చేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు సంతానం ఉన్న చోట్ల కేవలం ఒకరి ఉద్యోగం ఉందన్న సాకు చూపి వారి తల్లిదండ్రులకు ఏ సంక్షేమ పథకం అందకుండా చేస్తున్నారు. కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య గొడవలు సృష్టిస్తున్నారు. కుటుంబంలో ఉన్న ఇతర సంతానం వారి తల్లిదండ్రులు నష్టపోయిన ఆర్థిక మొత్తాన్ని కూడా చెల్లించవలసిందిగా ఉద్యోగులతో గొడవలు పెట్టుకునే పరిస్థితి కల్పిస్తున్నారు. కావున ఈ విషయంలో ప్రభుత్వం గుడ్డిగా నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సంఘంతో క్షేత్రస్థాయి ఆర్థిక పరిస్థితులను పోల్చి చూసి నిజమైన అర్హులు అనర్హులను గుర్తించి కొంత సమయం పట్టిన ఆర్థిక స్థితిలో కింది ఉన్నవారికి న్యాయం చేసే నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.